లేదండి నాకు అవసరమైన దానికంటే ఎక్కువ ఇచ్చాడు భగవంతుడు నీకు నిజంగా అనిపిస్తే తప్పకుండా నాకు ఎక్కువ ఇచ్చిన దానితో ఇంకొకరికి సహాయపడు. అందుకే దేయం దీన జనాయ చ విత్తం నేయం సజ్జన సంగే చిత్తం. అది ఒక్క భజగోవింద శ్లోకాలు మాత్రం దగ్గర పెట్టుకుంటే బ్రతుకులు అది చాలండి మనం తరించిపోవడానికి. ఇది ఒక్కటి చాలు తరించిపోవడానికి అనే గ్రంథాలు వందల సంఖ్యలు ఇచ్చారు భగవత్పాదులు వారు. ఏ ఒక్కటి పట్టుకున్నా మనం తరించిపోతాం. వ్యాస భగవాన్ని తర్వాత అంత విస్తారమైన సాహిత్యం ఇచ్చింది ఆదిశంకర భగవత్పాదులు వారు. తెలుసుకోండి, ఏ ఒక్కటైనా భజగోవింద ఒక్కటి చాలదా? ఎంత చక్కగా చెప్పారు. పోని పూజలకు విరుద్ధమైన ఎన్ని చోట్ల పత్రం పుష్పం ఫలంతో యోమే భక్త్యా ప్రయచ్చతి దగ్గర ఆయన పూజా ప్రాధాన్యం భాష్యంలోనే చూపించారు ఇక్కడ చక్కగా. అదేవిధంగా ఇంకో మాట అంటారు ఇక్కడ, ధ్యేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం ధ్యేయం దీనజనాయచ విత్తం. ఎప్పుడు నీకున్న దానిలో 10 మందికి సహాయపడడం నేర్చుకో అని చెప్పారు. ఇది ఒక్కటి నేర్చుకుంటే ఉన్నవాడు లేనివాడికి సహాయపడతాడు. ఏది ఉన్నవాడు ఏది లేనివాడికి అనేది ఎవడికి వాడు ఆలోచించుకోవాల్సింది. జ్ఞానం ఉన్నవాడు జ్ఞానం లేనివాడికి, ధనం ఉన్నవాడు ధనం లేనివాడికి, ఒకటి ఉన్నవాడు ఇంకా అది లేనివాడికి సహాయపడుతూ ఉంటే సమాజంలో సమతౌల్యం వస్తుందా లేదా చెప్పండి. ఎంతకంటే సోషలిజం సాధించడానికి మరొక మార్గం ఎక్కడైనా ఉంటుందా? ఇంత చక్కటి మార్గాన్ని బోధించారు ఇక్కడ. దానికంటే ముందు గీత చదువు, విష్ణు సహస్రనామం చదువు అని చెప్పినప్పుడు శంకరులు విష్ణు భక్తులు కారా అండి? ఎందుకు శంకరులు అనగానే ఆయన ఏదో వైష్ణవానికి విరోధం అన్నది ఎందుకు బాధపడ్డం? ఆయన చెప్పిన శ్లోకాలు అర్థం చేసుకోవాలి. ఇక్కడ స్పష్టంగా మనకు కనబడుతున్నది. ఇక్కడ ఇంకొక విశేషమైనటువంటి మాట అందులోనే చెప్తున్నారు కదా, ఏమనంటే సకుడు తప్పి ఏన మురారి సమర్చ క్రియతే తస్య యమోపి నచచ్చ. ఎవడు ఒక్కసారి విష్ణువుని పూజిస్తాడో వాడు గురించి యముడు చర్చ చేయడు. అంటే వాడి గురించి ఆలోచించాడు, వీడు మన క్యాండిడేట్ కాదు లేని వదిలేస్తాడు ఇక్కడ, వాడి పని విష్ణువే చూసుకుంటాడు అని చెప్పాడు ఇక్కడ. ఇలా ఆయన krishna భక్తి ప్రబోధకంగా విష్ణు భక్తి ప్రబోధకంగా ఎన్ని గ్రంథాలు రచించారండి. అందుకే స్వామి అవినయమపనయ విష్ణు దమయ మన శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత అని స్తోత్రం చేశారు ఆయన. ఇది స్తోత్రం చేసుకోని మనకు చెప్తున్నారు ఇక్కడ. ఇలా ఎప్పుడైనా అడిగారా మీరు ఎవరైనా విష్ణువు ముందు? ఎలా అడగాలో నేర్పారండి ఆయన. మనకు సంస్కృత శ్లోకాలకు అర్థం తెలుసుంటే చదవం మనం. ఎందుకంటే నాకు ఇవివ్వు అవివ్వు అని బోల్డ్ అడుగుతున్నాం. శంకరులు ఏది అడగాలో చెప్తున్నారు చూడండి. అయితే విష్ణువు ఏది పడు ఏదైనా ఇస్తాడు, నువ్వు ఏది అడిగినా అది ఇస్తాడు. దుర్లభమైన మోక్షమే ఇచ్చేటప్పుడు అది అడుగు. మోక్షం ఇవ్వడం అంటే అర్థం ఏంటి? సంసార సముద్రం నుంచి దాటించాలి. కనుక నాకు కావలసిందేంటి? తారయ సంసార సాగరత, సంసార సముద్రం నుంచి దాటించు.
దాటించను ఊరికనే అడగాల, దానికి తగ్గ అధికారం ఉండాలా లేదా? నీకు ఉండాలి. అధికారం ఏమిటి? ఆ అధికారం కావాలండి. మోక్షం కావాలంటే ప్రతివాడు రెడీయే. అర్హుడు అవునా కాదా అంటే ప్రశ్నార్థకం. కానీ మోక్షం పొందిన అర్హత ఏమిటి? ముందు వినయం కలిగి ఉండాలి, తర్వాత దమం కలిగి ఉండాలి, శమం కలిగి ఉండాలి, భూతదయ కలిగి ఉండాలి. ఈ నాలుగు ఉండాలి. నేను ఇప్పుడు ప్రారంభించింది 6 శ్లోకాలు చిన్ని గుచ్చంగా ఆదిశంకరులు అందించిన విష్ణు షట్పది. విష్ణు షట్పదికి పూర్ణ భాష్యం మనం చెప్పుకుంటే చాలు, శంకరుల వైష్ణవం మనకు అర్థమవుతుంది. ఆ విష్ణు షట్పది ఎంత మధురమండి. నేను మళ్ళీ హరిమీడే పట్టుకుంటే మాత్రం ఆ లోతైన అర్థాలతో శంకరుల వైష్ణవం చెప్పాలంటే కొన్ని రోజులు పడుతుంది. ఇక ప్రబోధ సుధాకరం పట్టుకుంటే కనీసం వారం రోజులు 9 రోజులు పడుతుంది. పట్టింది కూడా. ప్రబోధ సుధాకరంలో ఆయన చూపించిన krishna భక్తి. ఒక చోట అంటారు, ఆ చాణూరు ముష్టికులు ఎంత అదృష్టవంతులయ్యా krishna, వాళ్ళు మల్లయుద్ధం నీతో చేశారు, దేవతలకు నీ పాద ధూళి కూడా దుర్లభం, అలాంటిది నీ ఒళ్ళు రాసుకుని రాసుకుని యుద్ధం చేశారు అంటే ఆ చాణూరు ముష్టికులు ఎంత అదృష్టవంతులో అంటూ ప్రబోధ సుధాకరంలో అనుగ్రహ ప్రకరణలో చూపించారు. ప్రేమ రూపమైన భక్తికి శంకరులు ఎవరి దగ్గర తీసిపోతారో చెప్పండి ఇక్కడ. అని శంకరుడు యొక్క ప్రేమ రూప భక్తిని చూస్తూ ఉంటే తదనంతరం వచ్చినటువంటి సంగీతకారులు, ఆళ్వారులు, నయనార్లు వీరందరూ కూడా శంకర భక్తిలో భాగమేగానే మనకు కనబడుతూ ఉంటారు. ఇంకో చోట అంటారు, అయ్యా కృష్ణాని అనుగ్రహం ఎంత గొప్పది. ఇది అనుగ్రహ ప్రకరణం అంటూ ప్రబోధ సుధాకరంలో చెప్తున్నటువంటి గొప్ప అంశం. అనుగ్రహావసరంలో అయముత్తమః అధమః అని కూడా నువ్వు చూడు, ఎవరినైనా అనుగ్రహిస్తావు. ఎలాగో అంటే నీ దగ్గరకు వచ్చి విషమిద్దామని వచ్చిన పూతన్ని ముక్తినిచ్చేసావు. ఇంకా నువ్వే సర్వస్వంగా నీకు అర్పించిన ఆ నిష్కపటమైన గోపకులకు నువ్వు ఎటువంటి ముక్తిని ఇచ్చావు. కానీ ఎవరైనా సరే ఏ విధంగా నిన్ను ఆశ్రయించినప్పటికీ నువ్వు ముక్తినిస్తావు. ఎందుకంటే జగద్గురువులు మొదట అనుగ్రహ భాషణలో చెప్పిన భావానికి దగ్గరగానే ఉంది కదా ఇదే. అనుగ్రహ ప్రకరణంలో చెప్తారు, అనుగ్రహావసరే, అనుగ్రహ సందర్భంలో నువ్వు ఇతడు ఉత్తముడు ఇతడు అధముడని చూడు. ఎలాగూ అంటే లోహ శలాకా నివహే, లోహ శలాకా నివహాహ స్పర్శాస్మని భిద్యమానేపి స్వర్ణత్వమైతి లోహం అన్నారు. ఇక్కడ ఇనప ముక్కలు తీసుకొచ్చి పరుసువుకి ఎలా తగిలించినా అది బంగారంగా చేసేస్తుంది. కోపంగా తగిలించినా బంగారంగా మారుస్తుంది, ప్రేమగా తగిలించినా బంగారంగా మారుస్తుంది. పరుసువేది దాని పనేది. నువ్వు ఇనప ముక్కలు కోపంగా తగిలించు బంగారం చేసేస్తుంది, ప్రేమగా తగిలించు బంగారంగా చేస్తుంది. అదే ప్రేమగా ఆశ్రయించినటువంటి, భక్తిగా ఆశ్రయించిన గోపికలు, గోపకులు, ఉద్ధవుడు, పాండవులు వారికి ఏ ముక్తినిచ్చేవో వైరంతో ఆశ్రయించిన శిశుపాలాదులకి అదే ముక్తినిచ్చాడు, భయంతో ఆశ్రయించిన కంసాదులకి అదే ముక్తినిచ్చాడు, హింసాబుద్ధితో ఆశ్రయించిన పూతనాదులకు కూడా అదే ముక్తినిచ్చాడు అంటూ వ్యాఖ్యానం రాశారండి.
Krishna భక్తి ఎంత చక్కగా ప్రవహిస్తుందో ప్రబోధ సుధాకరం చూస్తుంటే. ఈరోజు మేము Krishna భక్తులమని తిరుగుతూ శంకరుల పేరు చెప్తే చాలు కోపగించుకుని శంకరులు మాయావాది మిథ్యావాది అని మాట్లాడుతూ శంకర నిందతోనే ప్రారంభిస్తున్న Krishna భక్తి సంప్రదాయం ఒకటి ఉంది. వారు సరిగ్గా శంకరులను అర్థం చేసుకోలేదు మనం చెప్పాలి. ఇక్కడ శంకరులు మాయావాది అని నింద చేస్తారు. శంకరులు మాయావాది కాదు, మొదటి మాయావాది Krishna పరమాత్మ తెలుసుకోండి. ఇక్కడ మీరు Krishna భక్తులు అయితే మాత్రం మొదటి మాయావాది Krishna పరమాత్మయే తెలుసుకోండి. నేను సంప్రదాయాల పేర్లు చెప్పట్లేదు ఇక్కడ, అందరికీ తెలిసినవే కనుక నేను చెప్పడం ఎందుకు, లోకం నాకంటే మీకు తెలుసు ఎక్కువగా. ఎక్కడ చెప్పాడు అంటే మాయా శబ్దం భగవద్గీతలో ఎన్ని మార్లు చెప్పాడో పరిశీలించండి. దైవీ ఏషా గుణమయి మమ మాయా దుర్చయ అన్నాడు ఆయన ఇక్కడ. అంటే మాయావాది ఎవడు? ఆయన ఇక్కడ. కనుక మాయ దాటాలంటే నన్ను ఆశ్రయించాలన్నాడు. మాయ దాటిపోతే ఆయనే ఉన్నాడు, కానీ మాయ దాటిపోతే ఉన్నదేది? మాయ లేనివాడే. కానీ మాయ లేనివాడి గురించి శంకరులు చెప్పారు, కానీ అమాయకుడు శంకరాచార్యులు అని చెప్పారు ఇక్కడ. ఆయనకు మాయ లేదు, ఆయన ఎవడి గురించి చెప్పాడు వాడికి మాయ లేదు. కానీ శంకరులు మాయావాది ఏంటండి బాబు? అయితే Krishna పరమాత్మ ఉన్నాడే, ఆయన మాయను దాటిపోయాడు, మాయను కంట్రోల్లో పెట్టుకున్నాడు. అదే మాయకి లొంగిపోతే జీవులు, మాయను లొంగ తీసుకుంటే పరమాత్మ ఆయన ఇక్కడ పరమేశ్వరుడు. ఆ లొంగ తీసుకుని అనేక అవతారాలు చూపించాడు. పుట్టుకే లేనివాడు ఎన్నో రకాలుగా పుట్టాడు. కానీ పుట్టుక లేనివాడు గురించి శంకరులు చెప్తున్నారు. పుట్టుక లేనివాడే ఎన్నో రకాలుగా కలుగుతున్నాడు. నువ్వు ఎన్నో రకాలుగా కలగడాన్ని చూసి సత్యం అనుకుంటున్నావు, ఎన్నో రకాలుగా కలగడాన్ని మాయ చేస్తున్నాడు. ఇన్ని రకాలుగా లేకుండా ఒక్కడిగా ఉండడమే సత్యం, అది ఆయన అసలు రూపం అని చెప్పాడు. ఇదే అద్వైతంలో.